ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనే ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పొద్దున్నే జ్యూస్ ఏంటంటే ఇప్పుడు టైం వచ్చేసి పది అయిందనమాట. అది మా వారికి అనమాట. ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా నేనేమనుకుంటున్నానంటే రేపటాంచి నా వీడియోలు నేను చేసుకుంటా. ఎందుకంటే నాకు ఒకటి అర్థం కావట్లేదబ్బా. ఏంటంటే అది మన ఫుడ్ మనం తింటా, మన బట్టలు మనం కట్టుకుంటా, వేరే వాళ్ళు వాగే మాటలకి ఎందుకు పట్టించుకోవాలి అని నేను అనుకుంటాను ఫ్రెండ్స్. ఏమనంటే సరేలే కుక్కలు ఎన్నో వాక్కుంటుంటే కుక్కలతోటి నాకేంటి పని అని చెప్పేసని. కానీ అలా నైట్ అనుకుంటానన్నమాట. మళ్ళీ ఉదయాన్నే ఎందుకో నాకు మైండ్ అనేది మారిపోతూ ఉంది. ఇహ నేను అనుకున్నాను అనమాట, ఇహ కొత్త సంవత్సరం వచ్చింది, ఎందుకు ఈ గొడవలు ఇవి, కుక్కలు ఎన్నో వాక్కుంటుంటే వదిలేయాలి అని అనుకుంటా. నేను ఈరోజు పూజ చేసుకున్న అమ్మవారికి అదే దండం పెట్టుకున్నా, కోపాన్ని తగ్గించమ్మా, నాకు ఓర్పు నువ్వు తల్లి, నువ్వు చెప్పిన మాట నేను ఒకటైతే తప్పాను, ఎందుకంటే ఎవరి జోలి నువ్వు వెళ్ళమాకమ్మా, ఎవరు నీ జోలి వచ్చినా నేను చూసుకుంటానని అంది. కానీ నేను ఉండలేకపోతున్నాను అనమాట చెవును పడుతుంటే. అందుకని చెప్పేసి అని అమ్మవారికి ఈరోజు మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నా, తల్లి నీ మాట తప్పినందుకు నన్ను క్షమించమ్మా అని చెప్పేసి అని. అంతే కదా ఫ్రెండ్స్, మనం ఏదన్నా తప్పు చేస్తే ఖచ్చితంగా అది మనుషుల ముందు ఒప్పుకోకపోయినా దేవుడి ముందు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే అది. కొంతమంది దేవుళ్ళు నమ్మేవాళ్ళు ఉంటారు, ఇంకొంతమంది దెయ్యాన్ని నమ్మేవాళ్ళు ఉంటారు. ఎందుకంటున్నాను ఏంటి ఈ మాట, కొంతమంది ఏజ్ఞానంగా మాట్లాడుతుంటారనమాట. ఒక దేవతల గురించి కానీ దేవుళ్ళ గురించి కానీ వేజ్ఞానం వేజ్ఞానం ఎకిలి నవ్వు ఏ జ్ఞానంతో మేము చెప్పేదే నిజం, కొదమోళ్ళు చెప్పేది అబద్ధం అన్నట్టుగా అలా ఇది చేస్తూ ఉంటారు. అబ్బా అలాంటి వాళ్ళని చూస్తే కడుపు మండిపోద్ది. కానీ ఏం చేస్తాము, వాళ్ళని మార్చలేమన్నమాట. ఇప్పుడు పూర్తిగా అర్థమైన వాళ్ళకన్నా చెప్పొచ్చు, లేదా పూర్తిగా అర్థం కానోడికైనా చెప్పొచ్చు, సగం అర్థమయ్యి సగం అర్థం కానివాడికైనా చెప్పొచ్చు. కానీ అంతా నాకే తెలుసు, అసలు నే ఏదైనా నేను చెప్పిందే నడవదు, నేను చెప్పిందే జరిగిద్దన్న మూర్ఖుడికైతే మనం అసలుకి ఎంతైనా ఎంత చెప్పినా చెప్పలేమన్నమాట.
నాకు ఈరోజు <laughs> మా నాన్న గుర్తుకొచ్చాడు ఫ్రెండ్స్. ఎందుకంటే నా తలలో చూసారా డిసెంబరాల పూలు, <laughs> అవి ఏంటంటే మాకు పాత ఇల్లు దగ్గర చాలా చెట్లుండే. ఆ డిసెంబరాల పూలు నేను అట్ట పెట్టుకొని కంపెనీ అంటే కంపెనీ అంటే మళ్ళీ వేరే అనుకున్నారు, పొగాకు కంపెనీకి వెళ్తుంటే మా నాన్న జడలో ఎల్లా పీకిచ్చేవాడు. అలా పెట్టుకోకూడదమ్మా, అలా పెట్టుకుంటే తప్పుగా చూస్తారు నిన్ను. అన్ అప్పుడు జుట్టు ఇంకా పెద్దదనమాట. అసలుకి ఇలాంటి పూలు అంటే అంత ఎక్కువగా పెట్టుకోకూడదు, సింపుల్గా పెట్టుకోవాలి అని చెప్పేసి అని. నేనేందంటే ఇంటికాడ నుంచి పెట్టుకొని పోవటానికి దిండిగా పెట్టుకొని పోతా, అంటే ఎక్కువగా పెట్టుకొని పోతా. తీరా ఆ పొగా కంపెనీలోకి పోయేళ్ళకి ఏమైందంటే అందరు తుంచేసుకుంటారు, కొద్ది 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 కట్ చేసుకొని లాస్ట్కి నాకెంత చిన్న పిలకుంటుంది అనమాట పూలు. <laughs> అలాగే ఈరోజు పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ నేను మన చెట్టుయే వచ్చినాయి మందార పూలు వస్తే పటాలు పెట్టేసి దేవుడి పటాలకి అవి కట్టుకున్నాయి, నేనే పెట్టుకున్నాను అనమాట. అందుకని ఈరోజు మా నాన్న గుర్తుకొచ్చాడనమాట. ఆ మాట ఆయన గుర్తుకొచ్చాడు, ఈరోజు అలా పెట్టుకున్నాను కదా అని. ఇప్పుడు కూడా ఉండట్టయితే అలా పెట్టుకోకూడదని చెప్పేవాడేమో, అందుకని నవ్వు వచ్చింది. ఇది ఇది ఎందుకో చెప్పాలనిపించింది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసని రేపు నుంచి అయితే సురేఖ స్టోరీ చెప్పాలి అని చెప్పేసి అని అనుకుంటున్నా. కొంతమంది ఎందుకక్క నువ్వు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పవు అని ఓ చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే యూట్యూబ్లో తక్కువైనా ఇన్స్టాగ్రామ్లో అయితే బాగా అడుగుతున్నారు, ఎందుకు చెప్పవు ఎందుకు చెప్పవు అని చెప్పేసి అని. అది నేను చెప్పాను కదా సురేఖ స్టోరీలో చెప్తాను అని చెప్పేసి అని. రేపు టాంచి అయితే మళ్ళీ సురేఖ స్టోరీ అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే పనికిరాని మాటలు ఎన్ని అనుకున్నా కానీ మనకేం ఒక కూటికి గుడ్డకు వచ్చే కాదు. కోపం వచ్చినప్పుడు మాట్లాడుకుంటామన్నమాట అయ్యి. ఇంకా ముందేంటంటే నా మాకు నిజంగా చెప్తున్నా, దేవుడు పూజ చేసేవాళ్ళు డైలీ ఇంట్లో దీపం పెట్టుకునే వాళ్ళు ఏంటంటే నోటికి తాళం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఏదన్నా ఒక మాట ఆలోచించి అనేటప్పుడు టక్కుమని మనం దేవుడికి పూజ చేస్తాం కదా, అది గుర్తుకొచ్చేస్తుంది అనమాట. అది గుర్తుకొచ్చినప్పుడు ఒక తప్పు చేయాలన్నా చేయలేము, తొందరపడి ఒక మాట అనాలన్నా అనలేము. కానీ అప్పటికి ఎంత కంట్రోల్లో నేను చేసుకుంటున్నా కానీ ఎందుకో మరి కొంతమంది మొహాలు చూస్తే అది అసలు అంత విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు మన జోలు రాకుండా ఉంటే ఏది ఉండదబ్బా. పుల్ల పెట్టల్లా గెలికినప్పుడు ఏంటంటే ఇంకా పొద్దుగూకులు ఓరు బట్టలేము కదా, అలా ఉంటుంది. అందుకని చెప్పేసని ఇక నాకు అర్థమైంది, అమ్మవారు చెప్పినట్టే నడుచుకోవాలి. ఎందుకు మనకి ఇదంతా అని. ఎంత ఓర్పు పట్టాలన్నా ఇది అమ్మవారికి దండం పెట్టుకుంటా నాకు కోపం తగ్గి తల్లి అని చెప్పేసి అని మళ్ళీ సురేఖ స్టోరీలోకి ఎంటర్ అబ్దాం రేపు టాంచి అని చెప్పేసి అని ఈ వీడియో అయితే పెడుతున్నానమాట. రేపు టాంచి ఖచ్చితంగా వస్తుంది. నేను ఎందుకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పట్లేదు, ఎందుకు అసలు జనవరి ఫస్ట్ అంటేనే నాకు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ జనవరి ఫస్ట్కి నేను ఒక కోల్పోయాను, ఒక నా సంతోషాన్ని, నా జీవితాన్ని అంతా చాలా ఇదయ్యానమాట. అందుకని చెప్పేసని నాకు ఇష్టమైతే ఉండదు. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, నేను జీరా వాటర్ అంటే ఒక టూ లీటర్లు నేను దాంట్లో వేసేసి కొద్దిగా ఒక స్పూను జీలకర్ర వేసి ఆ వాటర్ మరగబెట్టుకొని ఇంకా తాగేస్తానన్నమాట. సాయంత్రానికల్లా ఒక మూడు లీటర్లు అలా తాగేస్తాను. అయితే నాకు ఒక డౌట్ ఫ్రెండ్స్, జీరా ఉంటుంది కదా, అది కలర్ వేస్తారా అంటే నాకు తెలియక అడుగుతున్నాను. ఎందుకంటే జీరా వేయంగానే ఒక పొంగు రాగాలంటే వాటర్ కొద్దిగా మరిగే కొంది మీకు కనిపిస్తున్నాయి ఆ గ్లాస్లో ఎల్లో కలర్లో వచ్చేసింది. అంటే వీడియోలో లైట్గా ఉంది కానీ మామూలుగా అయితే కొద్దిగా ఎక్కువగా ఎల్లో కలర్లో వచ్చేసినాయి అనమాట. అది నేను ఎప్పటినుంచో మిమ్మల్ని అడగాలి అనుకుంటున్నాను, వాస్తవంగా అయితే నాకు తెలీదు. అసలు నాకు అంతకుముందు జీరా అంటేనే ఇంట్రెస్ట్ ఉండదు ఫ్రెండ్స్, కానీ అలవాటు చేసుకున్నాను అనమాట. ఎందుకంటే మంచిది కదా కొద్దిగా అని చెప్పేసి అదొకటను. ఉదయాన్నే వాటరు అంటే మామూలు వాటర్ తాగుతుంటే పళ్ళు జిల్లుమంటున్నాయి అనమాట. అదే ఈ వాటర్ కాగబెట్టుకొని తాగితే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది ఈ చలిగాలికి అని చెప్పేసి అని నేనేందంటే వాటర్ కాగబెట్టుకొని తాగుతున్నాను అనమాట. ఎటు వాటర్ కాగబెడుతున్నాను కదా, కొద్దిగా జీరా వేస్తే బాగుంటుందిలే అని చెప్పేసి అని అది తాగంగా తాగంగా నాకు బాగుంది. ఫస్ట్లో అయితే కొద్దిగా ఇబ్బంది పడ్డా, తర్వాత అయితే కొద్దిగా ఇంట్రెస్ట్గానే ఉంది. అలాగే మనం వాటర్ తాగేటప్పుడు కొద్దిగా జీరా కూడా నవ్వులుతూ ఉంటే అబ్బా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎవరైనా కానీ ట్రై చేయకపోతే ట్రై చేయండి. దీనివల్ల కొన్ని లాభాలే కానీ నష్టమైతే లేదు కదా. మనకి వాటర్ బాగుంటుంది, వాటర్ మనం ఒక లెక్క ప్రకారం తాగొచ్చు. ఎందుకంటే డైలీ వచ్చి మనిషి వచ్చేసి మూడు లీటర్లు నాలుగు లీటర్లు వాటర్ తాగాలని అని అంటున్నారు కాబట్టి ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి.